శ్రీశైలానికి వెళ్లాలనుకునే భక్తులకు గుడ్ న్యూస్. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్ని పురస్కరించుకుని రాత్రివేళ కూడా భక్తుల వాహనాల్ని అనుమతిస్తున్నట్లు దోర్నాల అటవీ క్షేత్రాధికారి విశ్వేశ్వరరావు తెలిపారు. బ్రహ్మోత్సవాల్ని వీక్షించేందుకు వెళ్లే భక్తులను మార్చి ఒకటి నుంచి పదకొండో తేదీ వరకు రాత్రి వేళల్లో కూడా అనుమతిస్తున్నట్లు తెలిపారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైల క్షేత్రం పెద్ద దోర్నాల, శ్రీశైలం, నల్లమల రహదారి పులుల అభయారణ్యం పరిధిలో ఉంది. దీంతో రాత్రి తొమ్మిది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఈ రహదారిపై వాహనాల రాకపోకల్ని నిలిపివేస్తారు. పెద్ద దోర్నాల అటవీశాఖ చెక్పోస్ట్ వద్దే వాహనాల్ని ఆపేస్తారు. అయితే బ్రహ్మోత్సవాలకొచ్చే భక్తుల కోసం తాజాగా ఈ నిబంధనకు తాత్కాలిక సడలింపిచ్చారు. వాహనదారులు వన్యప్రాణులకు ఎటువంటి హాని కలగకుండా నిదానంగా వాహనాల్ని నడపాలని దోర్నాల క్షేత్రాధికారి సూచించారు. ఈ అవకాశాన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని, నిబంధనలు పాటించని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.